ఆ ప్రాంతానికి మూడు వైపులా కృష్ణానది ప్రవహిస్తూ ఉంటుంది. ఇంకో పక్క బంగాళాఖాతం. కృష్ణమ్మ పక్కనే ఉన్న అక్కడి ప్రజలకు మాత్రం గుక్కెడు మంచినీరు దొరకని పరిస్థితి. కారణం, ఆ ప్రాంతానికి తాగు, సాగునీటిని సరఫరా చేసే కృష్ణా ఈస్ట్ బ్యాంక్ కెనాల్ మురికి కూపంగా మారడమే. విజయవాడ నుంచి అవనిగడ్డ నియోజకవర్గానికి తాగు, సాగునీటిని అందించాలనే బృహత్ కార్యంతో ఏర్పాటైన ఈ కెనాల్ మురికి కూపంగా మారడమే. కాలువలో మానవ, జంతు కళేబరాలు కొట్టుకురావడం దారుణ పరిస్థితికి అద్దం పడుతుంది. అయినా ఆ నీటినే సేవిస్తూ కాలం వెళ్లదీస్తోంది అవనిగడ్డ నియోజకవర్గ ప్రజానీకం. రోగాల బారిన పడుతున్నారు. అయినా కాలువను పట్టించుకున్న పాపాన పోలేదు అధికారులు. కాలువ శుభ్రం చేసి మంచినీళ్లు అందించండి మహాప్రభో అని విన్నవించుకున్న ఫలితం లేదు. అంతటి దీనస్థితిని ఎదుర్కొంటున్న దివిసీమ వాసుల మంచినీటి కష్టాలపై నేటి ప్రత్యేక కథనం.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలోని లక్షలాది ప్రజానీకానికి తాగునీరు, అక్కడి పంట పొలాలకు సాగునీటి సరఫరా Krishna east bank KEB canal ద్వారా జరుగుతుంది. విజయవాడ నుంచి వచ్చే కేఈబీ కాలువ నీరు అవనిగడ్డ వాసులకు తాగు, సాగునీరు అందిస్తుంది. అంతవరకు బానే ఉంది. కానీ ఆ నీరు స్వచ్ఛంగా ఉందా లేదా అన్నదే అసలు ప్రశ్న. విజయవాడ నుంచి వచ్చే కేఈబీ కాలువలో అనేక వ్యర్థాలు కలుస్తుండడం ఈ ప్రశ్నకు కారణమైంది. కాలువలో ఆకుపచ్చగా మారిన నీరే అందుకు నిదర్శనం. మానవ, జంతు కళేబరాలు కొట్టుకురావడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. ఆ నీటినే సేవిస్తోన్న అవనిగడ్డ వాసులు అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. విజయవాడ ప్రకాశం బ్యారేజ్ నుంచి కేఈబీ కాలువ ద్వారా వచ్చే నీరు అవనిగడ్డ నియోజకవర్గంలోని అవనిగడ్డ, నాగాయలంక, కోడూరు, మోపిదేవి, చల్లపల్లి, ఘంటసాల మండలాల్లోని 3 లక్షల మందికి జీవనాధారం. అవనిగడ్డ మండలంలో 7 గ్రామాలు, నాగాయలంక మండలంలో 11 గ్రామాలు, కోడూరు మండలంలో 9 గ్రామాల్లోని దాదాపు 1,50,000 మంది ప్రజలకు తాగు, 75 ఎకరాల్లోని పంట పొలాల సాగుకు ఉపయోగపడుతుంది. అయితే ఈ మండలాలకు మూడు వైపులా కృష్ణానది ఉన్నా మరోవైపు బంగాళాఖాతం ఉండడంతో బోర్లు వేసినా ఆ నీరు ఉప్పుగానే వస్తుంది. నది పక్కన ఉన్న గ్రామాల్లోని భూగర్భ జలాలు సైతం ఉప్పు నీరుగా మారిపోయాయి. దీంతో అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలు మరో గత్యంతరం లేక కేఈబీ కెనాల్ నీటినే వాడుకుంటున్నారు.
ఇవాళ ఉన్న పరిస్థితి ఏంటంటే పంట కాలువలు పెంట కాలువలుగా అయిపోయినాయి. వాస్తవం ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. ఇది ప్రజారోగ్యంతో కూడా ముడిపడి ఉన్నటువంటి చాలా కీలకమైనటువంటి అంశం. ఇవాళ ప్లాస్టిక్ వ్యర్థాలతో పాటు సమస్త వ్యర్థాలు, ముఖ్యంగా విసర్జాలు, మానవ విసర్జకాలు, చచ్చిన జంతువులతో సహా అన్నిటినీ కూడా ఈ కాలువల్లో డంప్ చేయటం, ఇదంతా ఉన్న కొందికి కూడా రకాల విజయవాడ సిటీలోనే డయేరియా ప్రబలమైనటువంటి విషయం వార్తల్లో చూసాం. అది ఒక మా కేఈబీ కాలువనే కాదు, అటు బకింగ్హామ్ కాలువ కావచ్చు, ఏలూరు కాలువ కావచ్చు, రైవస్ కాలువ కావచ్చు, అన్ని కాలువలు కాలుష్యంతో కాసారాలుగా అయిపోయినాయి. ప్రజారోగ్యంతోనూ ఇటు పంటకి కూడా ముడిపడి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వాలు దీని మీద శ్రద్ధ వహించి బహుముఖమైనటువంటి సమస్యలుగా మానవ సమాజానికి దాపురించినటువంటి ఈ విపత్తుల నుంచి కాపాడటానికి పంట కాలువలని పరిశుభ్రంగా మెయింటైన్ చేయవలసిందిగా, దీని మీద కొత్త ప్రభుత్వం తగినటువంటి శ్రద్ధ వహించవలసిందిగా మేము కోరుతా ఉన్నాం.
వాస్తవానికి కేఈబీ కాలువ ద్వారా వచ్చే నీటిని అవనిగడ్డ నియోజకవర్గంలోని 51 రక్షిత నీటి పథకాల చెరువుల్లో నింపి ఫిల్టర్ బెడ్ల ద్వారా శుద్ధి చేసి తాగునీటిగా సరఫరా చేయాలి. అయితే కాలువకు నీరు విడుదల నిలిపివేసిన వేసవి కాలంలో ప్రజలకు, పశువులకు తాగునీటి ఇబ్బందులు తప్పవు. నాగాయలంక మండలంలోని గుల్లలమోద, ఏటిమొగ, సోర్లగోంది, ఎదురుమొండి, దీన్ దయాల్పురం, టీ కొత్తపాలెం, నాలి, సంగమేశ్వరం, పాత ఉపకాలి గ్రామాల్లో వేసవిలో నీటి సమస్య తీవ్రంగా ఉంటుంది. కోడూరు మండలంలో పాలకాయతిప్ప, హంసలదీవి, గుదిమోటు, సాలెంపాలెం, ఊటగుండం, ఇరాలి, రామకృష్ణాపురం, బస్వవనిపాలెం, విశ్వనాథపల్లె, వి కొత్తపాలెం, పిట్టలంక, మాచవరం, జయపురం, జరుగువారిపాలెం, మందపాకల, చింతకోళ్ల గ్రామాల్లో తాగునీటి సమస్య తీవ్రంగా ఉంటుంది. ఆ సమయంలో వేసవిలో ప్రభుత్వం ఆర్డబ్ల్యూఎస్ శాఖ ద్వారా ట్యాంకర్లతో తాగునీటిని సరఫరా చేస్తుంది. ఎంతో ప్రాముఖ్యత అవనిగడ్డ వాసుల జీవనాధారమైన కేఈబీ కాలువ కలుషితమయం అవ్వడమే అసలు సమస్య. ఈ కాలువ ప్రకాశం బ్యారేజ్ నుంచి మొదలై రైవస్ కాలువ, ఏలూరు కాలువ, బందర్ కాలువల ద్వారా విజయవాడ నగరం దాటుతుంది. అయితే విజయవాడలో కాలువ పక్కన ఉన్న డ్రైన్లో చేరే మురుగునీరు నేరుగా కేఈబీలోకి చేరుతుంది. అక్కడే అసలు సమస్య ప్రారంభమవుతుంది. సంవత్సరం పొడవునా మురుగునీరు కాలువలో కలుస్తూనే ఉంటుంది. దాంతోపాటు కాలువకు ఇరువైపులా ఆక్రమణదారుల నివాస గృహాల్లో వాడిన నీరు, ఇంటి నుంచి కాలువల్లోకి పెట్టిన పైపుల ద్వారా టాయిలెట్ వ్యర్థాలు సైతం కాలువల్లో కలుస్తూనే ఉన్నాయి.
విజయవాడ నుంచి మాకు దొడ్లలో, మరుగుదొడ్లలో అవన్నీ బాత్రూముల్లో అసలు చెత్త చెదారం ఆ నీళ్ళే వచ్చేది. కొమలమాల చెరువులోకి వెళ్తాయి ఆ నీళ్ళు. ఆ నీళ్ళేమో మాకు ఇళ్ళంపడ కుళాయిలు కొత్త ఈది కుళాయిలు. మరి అయ్యే నీళ్ళు పట్టుకునేది మేము, అయ్యే తాగాలి. కొంతమంది తెచ్చుకోగలిగిన వాళ్ళు అయితే కొంచెం వెళ్ళి తెచ్చుకుంటారు. ఆ చెత్త చెదారము మరి పనికిరాని పరవేసాయి శవాలు కూడా వస్తాయి ఎప్పుడన్నా. అసలు ఒక్కోసారి శవాలు కొట్టుకొచ్చేసి ఉబ్బిపోయి కుక్కలని గేదెలని అసలు ఒక రకం కాదు. అవి చూస్తే ఏంటి మనం ఇయ్యే వాడుకుంటున్నాం అనిపించింది. సిటీలో వాళ్ళు ఒక సిటీలో నుంచి మా ఊరు వచ్చిన వాళ్ళు అంటే ఆ నీళ్ళు కానీ చూస్తే ఏ ఈ నీళ్ళు మీరు వాడుకునేది, ఈ మేమైతే కాళ్ళు కూడా కడుక్కోమంటున్నారు. మేము అయ్యే వాడుకునేది. ఏం చెయ్యి మేము ఇక అట్టాగే బతుకుతున్నాము.
కేఈబీ కాలువ ద్వారా ప్రవహించే నీటిని లక్షలాది మంది ప్రజలు త్రాగునీటి కోసం వినియోగిస్తున్నారని తెలిసినా డ్రైన్లో వచ్చే మురుగునీరు కాలువలో కలవకుండా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. కాలువల నిర్వహణను చూస్తున్న ఇరిగేషన్ శాఖ అధికారులు, కాలువలోని నీటిని చెరువుల్లో నింపి ప్రజలకు అందిస్తున్న ఆర్డబ్ల్యూఎస్ శాఖ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. కాలువల్లో వ్యర్థాలు కలిసిన నీటిని వాడటంతో అందులోని బ్యాక్టీరియా, ఇతర వైరస్లు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి. డయేరియాతో పాటు అనేక రకాల వ్యాధుల బారిన పడుతున్నారు.
విజయవాడ ప్రకాశం బ్యారేజీ నుంచి మాకు ఇక్కడికి వాటర్ వస్తుంది, పంటకు కానీ తాగడానికి కానీ ఇవే నీళ్ళు. కానీ విజయవాడ దగ్గర నుంచి ల్యాబొరేటరీని కానీ ఈ అన్ని వ్యర్థాలన్నీ కూడా కాలువలో పడేసి అవే నీళ్ళు ఇక్కడికి రావడం, ఇవే మేము తాగటం, ఈ లేనిపోయిన జబ్బులకి మేము గురి కావడం, ఈ కోస్టల్ ఏరియా మొత్తం ఈ ప్రజలందరూ కూడా మేము బాగా బాధపడిపోతున్నాం. కాబట్టి గవర్నమెంటు ఇప్పుడు ప్రస్తుతం పంచాయతీరాజ్ శాఖ మాత్యులు పవన్ కళ్యాణ్ గారు, మా బుద్ధప్రసాద్ గారు ఇక్కడ శాసనసభ్యులు, మా గవర్నమెంట్ కూడా జాగ్రత్త తీసుకుని విజయవాడ నుంచి కూడా ఇక్కడికి కలుషితమైన నీరు రాకోకుండా సరైన జాగ్రత్తలు తీసుకుని గవర్నమెంట్ చర్యలు తీసుకుని వీటికి నిధులు కేటాయించి శుభ్రంగా పరిశుభ్రమైన నీరు మాకు ఇక్కడ వరకు సప్లై చేసేట్టుగా కోరుతున్నామని చెప్పేసి కోరుతున్నాం ప్రభుత్వాన్ని.
కృష్ణా ఈస్ట్ బ్యాంక్ కాలువ ద్వారా దివిసీమకు వచ్చే నీటిలో ఏటా దాదాపు 50 వరకు మానవ మృతదేహాలు, వందలాది పశువుల కళేబరాలు కొట్టుకొస్తాయి. కాలువలోకి వచ్చే గుర్తింపు లేని మృతదేహాలు కుళ్లిపోయి దుర్వాసన వెదజల్లుతుంటాయి. ఆ నీటినే ఎలాంటి శుద్ధి లేకుండా వినియోగించాల్సి వస్తుంది. అదే నీటిని గ్రామాల్లోని ట్యాంకుల్లోకి నింపి గ్రామాలకు అందిస్తున్నారు అధికారులు. ప్రభుత్వాలు తాగునీటి కోసం ఎన్ని పథకాలు అమలు చేసినా ఈ కాలువ నీటినే వినియోగించుకోవలసిన దుస్థితికి కారణం. బోర్ల ద్వారా భూగర్భ జలాలను వాడుకుందామంటే సమీపంలోని సముద్రం వల్ల అవి ఉప్పు నీరుగా మారిపోయాయి.
ప్రజలు గుర్తించాల్సింది ఏంటంటే, ప్రభుత్వాలు కాదు ముఖ్యంగా ప్రజలు గుర్తించాల్సింది, అధికారులు గుర్తించాల్సింది ఏంటంటే, శుద్ధి చేయని మలమూత్రాలను కానీ కాలుష్యాన్ని కానీ ఇటువంటి త్రాగునీటి కెనాల్కి లింక్ చేయడం అనేది అది పాపం అండి, క్షమించరాని నేరం. అధికారులకి చెప్తున్నాను, విజయవాడ నడిబొడ్డునున్న కాలుష్య నియంత్రణ మండలి అధికారులు కానీ, రాకపోతే మిగతా సంబంధిత అధికారులు కానీ, మా పర్యావరణ శాఖకు సంబంధించిన అధికారులు కానీ, వీళ్ళందరికీ చూడాల్సింది ఏంటంటే, విజయవాడ బస్ స్టాండ్ నుంచి మానవ వ్యర్థాలు డైరెక్ట్గా ఈ కెనాల్లో వస్తున్నాయి. ఇది తాగునీటి గురించి 1936లో కట్టిన కెనాల్. విజయవాడ స్క్రూ బ్రిడ్జ్ దగ్గర నుంచి ఈ కెనాల్లోకి మురుగునీరు అంతా వస్తుంది. అదంతా చూసుకుంటూ వస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది.
వ్యర్థాలు అనేది మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో జరుగుతుంది. వ్యర్థాలు కలుషితం కాకుండా చూడవలసిన బాధ్యత వాటి మెయింటెనెన్స్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు నిర్వహిస్తారు కాబట్టి ఆ బాధ్యతలు వాళ్ళు సమగ్రంగా కలుషితం కాకుండా తగిన చర్యలు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు తీసుకుంటే బాగుంటుంది. నీరు వదిలినప్పుడు, మొట్టమొదటిసారి వదిలినప్పుడు వ్యర్థాలు అన్నీ డ్రైన్లో కలిసిపోయి బయటికి వెళ్ళిపోయేదాకా మేము స్టోరేజ్ చేసుకోము. ఆ వ్యర్థాలన్నీ బయటికి కొట్టుకుపోయిన తర్వాత, డ్రైన్లో కలిసిపోయిన తర్వాత వచ్చే శుద్ధమైన వాటర్ వస్తున్నప్పుడే మేము ఎస్ఎస్ ట్యాంకుల్లో నింపడం జరుగుతుంది.
వేసవిలో ప్రకాశం బ్యారేజ్ నుంచి కాలువలకు నీరు నిలిపివేసిన కాలంలో కేఈబీ కాలువ దుర్గంధం వెదజల్లుతుంది. ఈ నేపథ్యంలో విజయవాడలో కాలువల పక్కన ఉన్న డ్రైన్ల నుంచి మురుగునీరు కేఈబీ కెనాల్లో కలవకుండా చర్యలు తీసుకోవాలి. కాలువ గట్లపై రెండు వైపులా నివాసం ఉండే నివాస గృహాల టాయిలెట్ వ్యర్థాల పైపులు కాలువలోకి రాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. వీటి కారణంగా లక్షలాది మంది అనారోగ్యాల బారిన పడకుండా చర్యలు తీసుకోవాలని దివిసీమ ప్రజలు కోరుతున్నారు.